దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దేవుడు నిన్ను దీవించాలి, మనుషుడు కాదు. నాకు తెలియక మొదట్లో మనుషుల వైపు చూశాను, సేవకు వచ్చిన క్రొత్తలు. నిన్ను ఎలా దీవించాలని కోరుకుంటున్నాడు దేవుడు అంటే, అబ్రహాములా నిన్ను దీవించాలనుకుంటున్నాడు. చప్పట్లు కొట్టండి. అబ్రహాములా దీవించాలనుకుంటున్నాడు. అబ్రహామును ఎలా దీవించాడో నీకు తెలుసా? ఇరవై నాలుగవ అధ్యాయము ఆది కాండము, ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదవండి. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను,
విషయములలోను
అన్ని విషయములలోను
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహామును ఎన్ని విషయాల్లో దీవించాడట? ఎన్ని విషయాల్లో దీవించాడట? ఎన్ని విషయాల్లో? మనం ఎన్ని విషయాల్లో ఆశీర్వదించబడుతున్నామంటే కొన్ని విషయాల్లోనే. అన్ని ఆశీర్వాదములు మన జీవితంలో రావాలి. కొన్ని కొన్ని ఆశీర్వాదాలకే మనం మిడిసిపడుతున్నాం. అసలు అబ్రహాము జీవితంలో దేవుని రాజ్యములో ఎన్ని దీవెనలు ఉన్నాయో అన్ని దీవెనలు అబ్రహాం ఇంట్లో ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంతమంది పని వాళ్ళు ఉన్నారు తెలుసా అబ్రహాం ఇంట్లో? మూడు వందల మంది పరివారులు ఉన్నారట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంత సమృద్ధి, ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. ఎందుకనంటేనట అబ్రహాము కొన్ని విషయాల్లో కాదు, మన జీవితాల్లో కొన్ని విషయాల్లో దీవించబడతాం, మన విషయాల్లో కొన్ని విషయాల్లో మాత్రమే ఆశీర్వదించబడుతున్నాం. అందుకని మిగిలినవన్నీ కూడా కొరతలు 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 కొరతలుగా ఉంటాయి. నీ ఉద్యోగం చేస్తావు కానీ నీ బిడ్డకు ఉద్యోగం ఉండదు. అంటే కొరతలు ఎక్కడో ఒక చోట ఇంట్లో ఉంటున్నాయి. కానీ అబ్రహాము విషయంలో దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, అబ్రహాము కట దేవుని దగ్గర ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో అన్నీ పొందుకున్నాడు. హల్లెలూయా. నువ్వు దానితో చాలు అనుకుంటే దానితో ఆగిపోతావు. ఇది నాకు చాలు అని ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే నీ దేవుని దగ్గర సమస్తము ఉన్నాయి.